Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను.
సార్ చెప్తారా ధన్ ధనా ధన్ ఆఫర్ అనేది ఈ రోజుతో లాస్టా?
లేదండి, కాదు, ఈ రోజుతో లాస్ట్ కాదు. మీకు ఇంతవరకు డేట్ అయితే అనౌన్స్ చేయలేదు. మీకు హ్యాపీ న్యూ ఇయర్ offer ఏదైతే ఉందో అది ఈ రోజుతో లాస్ట్.
ఓకే, ధన్ ధనా ధన్ ఆఫర్ అనేది డేట్ కరెక్ట్గా లేదా మేడం?
ఇంకా మెన్షన్ చేయలేదండి. మీకు టైం ఉంది, మీరు ఈ రోజు కూడా రీఛార్జ్ చేసుకోవచ్చు, రేపు కూడా చేసుకోవచ్చు.
మేడం అది టైం ఎంతవరకు ఏమైనా ఐడియా ఉందా మేడం?
ప్రైమ్ అండి.
అది కాదు మేడం, ధన్ ధనా ధన్ ఆఫర్లో జాయిన్ అవ్వడానికి టైం అనేది ఇంకా ఎంతవరకు ఉంది madam?
సో మీకు
Last date?
Last date అదే ఇంకా మెన్షన్ చేయలేదండి. మీకు టైం ఉంది, మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ అనౌన్స్ చేసిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఓకే,
ఓకే, ప్రైమ్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వడానికి ఉన్న డేట్ కూడా ఇప్పుడే ఈ రోజుతో లాస్ట్ అవుతుందా, లేకపోతే ప్రైమ్ మెంబర్షిప్ కూడా మళ్ళీ కూడా జాయిన్ అవ్వచ్చా?
జాయిన్ అవ్వచ్చండి. మీకు ఇప్పుడు ప్రైమ్ మెంబర్షిప్ సపరేట్గా నైంటీ నైన్ ప్లాన్ అయితే లేదు. సో మీకు ఇప్పుడు ధన్ ధనా ధన్ ఆఫర్లో ప్లాన్ వచ్చింది, డైరెక్ట్గా కాంబో ప్యాక్ వచ్చిందనమాట మీకు. అంటే నైంటీ నైన్ మెంబర్షిప్తో పాటు రీఛార్జ్ చేసుకోవటానికి four nought eight four nought eight pack అనేది ఉందండి. So three nought nine offer యాక్చువల్గా three nought nine, so ninety nine plus three nought nine four nought eight combo pack అనేది ఉంది మీకు.
Okay madam, అట్లయితే ఇప్పుడు ప్రైమ్ మెంబర్షిప్ నైంటీ నైన్ రూపీస్తో మనం రీఛార్జ్ చేసుకోలేము.
లేదండి.
ఓకే, ఓన్లీ ధంధన
సో ప్రైమ్లో జాయిన్ అవ్వాలి, ప్రైమ్లో యాడ్ అవ్వాలి అనుకుంటే ఫోర్ not eight చేయాలి.
ఫోర్ not eight వేసుకున్నప్పుడు మనకు ధన్ ధనా ధన్ ఆఫర్ వర్తిస్తుందా?
అవునండి, ప్రైమ్లోకి వస్తుంది. ప్లస్ మీకు every day one G B data, unlimited voice calls, S M S కూడా వస్తాయి.
okay
ఓకే,
ఓకే మేడం, ఇంకా టూ జీబీ రావాలంటే per day?
per day two G B రావాలంటే మీకు సిక్స్ not eight అండి.
Okay madam.
Non non prime అయితే మీకు five nought nine. Jio ప్రైమ్లో ఉన్నట్టయితే ఆల్రెడీ ప్రైమ్ మెంబర్షిప్ Five nought nine.
ఓకే, Jio ప్రైమ్లో ఉన్నట్లయితే Prime మెంబర్షిప్లో ఉంటే అదే మేడం, కొద్దిగా నిదానంగా చెప్పండి.
Non prime అయితే సిక్స్ not eight.
ప్రైమ్ మెంబర్షిప్ తీసుకొని ఉన్నట్లయితే
ప్రైమ్ మెంబర్షిప్ మీరు ఆల్రెడీ తీసుకున్నట్టయితే ఫైవ్ not నైన్తో రీఛార్జ్ చేయాలి. అప్పుడు two G B data per day వస్తుంది.
ఓకే, ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోకపోతే
అప్పుడు సిక్స్ not ఎయిట్తో రీఛార్జ్ చేయాలి. అప్పుడు మీకు సేమ్ టూ జీబీ డేటా వస్తుంది.
Okay madam.
Unlimited voice calls and S M S. Two G B తర్వాత స్పీడ్ వన్ ట్వంటీ ఎయిట్ కేబీపీఎస్కి వస్తుంది.
ఓకే మేడం, ఇప్పుడు ఈరోజు welcome offer అనేది ఎండ్ అవుతుంది కదా, ఈ welcome offer end అయిన తర్వాత మనకు రేపటి నుంచి incoming call, outgoing call, in internet అనేది వర్క్ అవుతుందా?
మీకండి?
నాకు కాదు మేడం, లేదు లేదు మేడం, నేనైతే రీఛార్జ్ చేసుకున్నాను.
మీరు ఇప్పుడు కాల్ చేసిన
ప్లస్ మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకి నేను ఈ విషయం తెలియజేయాలా, వాళ్ళకి తెలియట్లేదు.
అవునండి.
సో వాళ్ళు వింటున్నారు మీ వాయిస్ అనేది. రేపు అనేది రీఛార్జ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళకి రేపటి నుంచి ఇన్కమింగ్ కాల్ అయితే వస్తుందా, అవుట్ గోయింగ్ కాల్, ఇంటర్నెట్ అనేది వర్క్ చేస్తుందా మేడం?
ఇంకా మీరు ఇన్కమింగ్ కాల్స్ అయితే మీకు వస్తాయండి, అవుట్ గోయింగ్ కాల్స్ మీరు చేయలేరు. డేటా ఎస్ఎంఎస్ అనేవి మీకు వర్క్ అవ్వవు అనమాట. రేపటికి స్టాప్ అయిపోతుంది. ఇన్కమింగ్ కాల్స్ అయితే వస్తాయి మీకు.
ఇన్కమింగ్ కాల్ ఎప్పటి వరకు వస్తాయి మేడం?
ఆ, మీకు నైంటీ డేస్ వరకు ఉంటుందండి. ఏ సిమ్కి అయినా సరే నైంటీ డేస్ వరకు రీఛార్జ్ ఏది చేయలేనట్టయితే సిమ్ అనేది డిస్కనెక్ట్ అయిపోతుంది. సో మీరు కూడా నైంటీ డేస్ వరకు రీఛార్జ్ ఏది చేయలేరు అనుకోండి, మీకు సిమ్ డిస్కనెక్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
ఓకే మేడం, నైంటీ డేస్ తర్వాత సిమ్ అనేది డియాక్టివేట్ అయిపోతుంది.
అవునండి.
అంటే ఈ ధన్ ధనా ధన్ ఆఫర్ అనేది ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఇంకా లాస్ట్ డేట్ అయితే లేదు.
అవునండి, ఇంకా మెన్షన్ చేయలేదు. మెన్షన్ చేసేంత వరకు రీఛార్జ్ చేసుకోవచ్చు మీరు.
ఇప్పుడు జియో వెబ్సైట్లో ఫిఫ్టీన్త్ అని చెప్పి ఏదో ఉంది మేడం, కొద్దిగా చూసారా?
ఫిఫ్టీన్త్ అది ఫిఫ్టీన్త్ అది మీకు హ్యాపీ న్యూ ఇయర్ ఆఫర్ అండి.
Happy new year offer end అవుతుంది అని చెప్పి ఫిఫ్టీన్త్ వరకు ఉంది అక్కడ.
అవునండి.
ఇప్పుడు చాలామంది వచ్చేసి ఈరోజే లాస్ట్ డేట్ అంటున్నారు, అందుకని డౌట్ వచ్చి మీకు కాల్ చేశానండి.
అంటే ఈ రోజు అంటే మీకు happy new year offer end అయిపోతుంది కదా, దానికోసం ఈ రోజు లాస్ట్ డేట్. ఎవరైతే రీఛార్జ్ చేసుకున్నారో వాళ్ళందరికీ రేపటి నుంచి యాక్టివేట్ అవుతుంది. రీఛార్జ్ చేయలేని వాళ్ళకి రేపటి నుంచి వర్క్ అవ్వదండి.
Okay madam,
Okay okay sir.
అంతే madam information.
Okay sir, thank you sir.
Welcome
జియోకి call చేసినందుకు ధన్యవాదాలండి.
welcome అండి.